నేను ఈరోజు జనసేన సమన్వయకర్త చలమలశెట్టి రమేష్ గారి జన్మదినం సందర్భంగా
సార్ చెప్పండి, చెప్పండి సార్.
హనుమాన్ జంక్షన్ రావడం జరిగింది. నేను జంక్షన్ ఆంజనేయ స్వామి సన్నిధి హనుమాన్ జంక్షన్లో ఉండగా నా మీద నమ్మకంతో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా chandrababu naidu గారు, లోకేష్ బాబు, అలాగే పవన్ కళ్యాణ్ గారు జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ప్రకటించేందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎట్టి పరిస్థితుల్లో ఈ గన్నవరం సీటు భువనేశ్వరి గారికి కానుక ఇస్తా. గన్నవరం ప్రజలు ఆదరించి అభిమానిస్తారని, నాకు అన్యాయం జరిగిన ఉద్దేశంతో గన్నవరం నుంచి శాసనసభ వస్తానని జగన్మోహన్ రెడ్డికి ఛాలెంజ్ చేశా. ఎట్టి పరిస్థితుల్లో నా గన్నవరం ప్రజలు అన్యాయం చేయాలని భావిస్తూ గన్నవరం ప్రజలు అత్యధిక మెజార్టీతో నన్ను గన్నవరం నుంచి శాసనసభ శాసనసభ పంపిస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నా. ఆ దేవుడు ఆశీస్సులతో, గన్నవరం నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో అసెంబ్లీకి వెళ్తానని నేను ఆశిస్తున్నాను.
వర్ధిల్లాలి యార్లగడ్డ వెంకటరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి యార్లగడ్డ వెంకటరావు గారి నాయకత్వం, గన్నవరం ఎమ్మెల్యే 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 యార్లగడ్డ వెంకటరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి యార్లగడ్డ వెంకటరావు గారి నాయకత్వం.
నేను ఈరోజు జనసేన సమన్వయకర్త చలమలశెట్టి రమేష్ గారి జన్మదినం సందర్భంగా
సార్ చెప్పండి, చెప్పండి సార్.
హనుమాన్ జంక్షన్ రావడం జరిగింది. నేను జంక్షన్ ఆంజనేయ స్వామి సన్నిధి హనుమాన్ జంక్షన్లో ఉండగా నా మీద నమ్మకంతో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా chandrababu naidu గారు, లోకేష్ బాబు, అలాగే పవన్ కళ్యాణ్ గారు జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ప్రకటించేందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎట్టి పరిస్థితుల్లో ఈ గన్నవరం సీటు భువనేశ్వరి గారికి కానుక ఇస్తా. గన్నవరం ప్రజలు ఆదరించి అభిమానిస్తారని, నాకు అన్యాయం జరిగిన ఉద్దేశంతో గన్నవరం నుంచి శాసనసభ వస్తానని జగన్మోహన్ రెడ్డికి ఛాలెంజ్ చేశా. ఎట్టి పరిస్థితుల్లో నా గన్నవరం ప్రజలు అన్యాయం చేయాలని భావిస్తూ గన్నవరం ప్రజలు అత్యధిక మెజార్టీతో నన్ను గన్నవరం నుంచి శాసనసభ శాసనసభ పంపిస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నా. ఆ దేవుడు ఆశీస్సులతో, గన్నవరం నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో అసెంబ్లీకి వెళ్తానని నేను ఆశిస్తున్నాను.
వర్ధిల్లాలి యార్లగడ్డ వెంకటరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి యార్లగడ్డ వెంకటరావు గారి నాయకత్వం, గన్నవరం ఎమ్మెల్యే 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 యార్లగడ్డ వెంకటరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి యార్లగడ్డ వెంకటరావు గారి నాయకత్వం.